హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోలగాని మాట్లాడుతున్నా. అయితే విశ్వక్ సేన్ నటించిన MechanicRocky cinema ఎలా ఉందో ఈరోజు మనం సినిమా రివ్యూ గురించి తెలుసుకుందాం. అయితే MechanicRocky అయితే గామి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి తర్వాత ప్రతి సినిమాలో బలమైన ప్రచారంతో పెంచింది ఈ సినిమా. అయితే దీంట్లో మీనాక్షి చౌదరి అండ్ శ్రద్ధ శ్రీనాథ్ తదితరులు తారలు ఈ సినిమాకి ప్రత్యేకమైన ఆకర్షణగా నిలిచారనమాట. ఈ సినిమా విషయానికి వస్తే ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోవాలి. అయితే వాస్తవంగా చెప్పాలంటే రాకేష్ అలియాస్ రాకీ అంటే విశ్వక్ సేన్ బీటెక్ మధ్యలోనే ఆపేసి ఆ యువకుడు తండ్రి రామకృష్ణ అంటే నరేష్ వీకెండ్ నడుపుతున్న గ్యారేజ్ లో మెకానిక్ గా సెటిల్ అయిపోతారు అనమాట. అయితే గ్యాంగ్ లో రిపేర్ చేయడంతో పాటు డ్రైవింగ్ కూడా నేర్పిస్తుంటారు. అయితే రాకీ దగ్గరకు డ్రైవింగ్ నేర్చుకోవడానికి కోసం మాయ అంటే శ్రద్ధ శ్రీనాథ్, ప్రియ, మీనాక్షి చౌదరి వస్తారు. రాకీ చదువుకునేటప్పుడు తన మనసుకి దగ్గరైన అమ్మాయే ప్రియ, తన స్నేహితుడి చెల్లెలు కూడా. అయితే వీళ్ళిద్దరి మధ్య ప్రేమలు ఎలా మొదలయ్యాయనేది ఈ చిత్ర కథలో ఒక ట్విస్ట్ అనుకోవచ్చు. ఇద్దరి మధ్య నాటకీయ పరిణామాలతో కళాశాల వదిలేసి వచ్చింది రాకీ. అయితే డ్రైవింగ్ స్కూల్కి కారణంగా చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసిన ప్రియా గురించి రాకీకి తెలిసిన కొత్త విషయం ఏంటంటే ప్రియా కోసం రాకీ ఏం చేశాడు, వాళ్ళిద్దరిపై జీవితాలు మాయ ఎలా ప్రభావం పడింది అనేది అసలు మెయిన్ ట్విస్ట్ అనమాట ఈ సినిమాలో. వాస్తవంగా చెప్పాలంటే అసలు కథ ఎలా ఉందనేది ఇప్పుడు మనం బ్రీఫ్గా చూసుకున్నట్టయితే చెప్పుకున్నదే ఇంకొక ముక్కోనపు ప్రేమ కథలా ఉందనే అంచనాకి వచ్చేస్తాం. అయితే ఆరంభంలో సన్నివేశాలు కూడా చాలా రొమాంటిక్గా అనిపించేలా తలపిస్తాయి ప్రతి ఒక్కరు కూడా. కానీ తర్వాత తర్వాత అనూహ్యంగా జానర్ మారిపోయి అనుభూతిని కలుగుతుందన్నమాట. కథలో ఇంకేదో ఉందనే అనుమానాలు కూడా మనందరికీ రేకెత్తిస్తున్నాయి. ఆసక్తిగా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ పెంచుతుందన్నమాట. వాణిజ్య హంగులు మోతాదు కారణంగా ఇది కమర్షియల్ సినిమా అనుకున్న అప్పటికి కూడా అలానే అనిపిస్తుంది. కానీ నిజానికి ఇది నేర నేపథ్యంలో కూడిన ఒక కథ. థ్రిల్లర్ సినిమాకి అవసరమైన సరుకున్న కథ కనెక్ట్ అయ్యే అంశం ఇందులో ఉందని చెప్పి మనం అనుకోవచ్చు. చాలా వరకు సీరియస్ అంశాలు ఉన్న ఈ సినిమాలో వాణిజ్య హంగులతో జోడించి కాస్త మైనస్ వాటిని కారణంగా కథనం గాఢత కొరవడింది అనమాట. కామెడీ సన్నివేశాలతో పాటు కొన్ని పాత్రలు నడిచే విధానం కూడా కథలో చోటు చేసుకునే పరిణామాల వరకు ఏవి కూడా సహజంగా అనిపించవు. దాంతో ప్రేక్షకుల కథలో లీనం కాలేరు. కామెడీ కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయింది అనమాట. అయితే విశ్వక్ సేన్ ఓల్డ్ గెటప్ లో కనిపించి చేసిన హంగామా కాస్త అలరిస్తుందని చెప్పి మనం అనుకో. అసలు విషయానికి వస్తే ద్వితీయార్థంలో ఈ సినిమాకి ప్రధాన బల అనూహ్యమైన మలుపులు సినిమాని రక్తి కట్టిస్తాయి. ప్రతి పాత్ర కూడా ఒక కొత్త మలుపునకు నాంది పలకడంలో అప్పటిదాకా సాగిన కథకి బలం చేకూరుతుంది. ప్రథమార్థంలో ప్రేక్షకుడి నిట్టూర్పుకి ద్వితీయార్థం జోష్నిస్తుంది. మధ్యతరగతి ఆశ అవసరాన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది చేశాల నేపథ్యంలో ఇందులో స్పృశిస్తారన్నమాట. కథనంలో కట్టిపేడాలని ప్రయత్నం ఎక్కువగా కనిపించింది. అయితే భావోద్వేగ కోణాన్ని దర్శకుడు మరింత బలంగా చూపించుంటే బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్కరు అనుకున్నారు. కానీ మలుపులు మాత్రం థ్రిల్ పెంచాయని చెప్పి మనకు కూడా అర్థమవుతుంది. ఇక విశ్వక్ సేన్ ఇదివరకులాగే తనదైన అలవాటైన పాత్రలు కనిపించారు. హుషారైన నటనతో పాత్రలో ఒదిగిపోయారు. కథానాయకుడు మీనాక్షి చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్లకు బలమైన పాత్రలు కూడా దక్కాయి. ఇద్దరు అందంగా కనిపించారు. వాళ్ళ పాత్రలో నటనకు ప్రాధాన్యం ఉంది. ముఖ్యంగా శ్రద్ధా శ్రీనాథ్ పాత్ర ప్రేక్షకులకు ఓ ఆశ్చర్యం కూడా. సునీల్, నరేష్, హర్షవర్ధన్, రోడిస్ తమ హర్ష, చెముడు తదితరుల కీలకమైన పాత్రలు కూడా కనిపిస్తారన్నమాట. సాంకేతికంగా సినిమా ఉన్నతగా ఫిక్స్గా త్వరగా బాగా ఒక అద్భుతంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. జేక్స్ బిజోయ్ నేపథ్య సంగీత చిత్రానికి ప్రధాన బలం. కెమెరా విభాగం లోటు ఏమీ చేయలేదు. కాబట్టి ఈ సినిమా ఒక విధంగా చూసుకుంటే మంచిగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు కూడా VishwakSenFans అయితే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్.